సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని ఎన్కేపల్లి గ్రామ శివారులో గల మున్సిపల్ డంపింగ్ యార్డ్ను తొలగించాలని ఎంకేపల్లి గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ డంపింగ్ యార్డులో అర్ధరాత్రి పూట విషపూరితమైన చెత్తను తీసుకొచ్చి డంపింగ్ యార్డులో వేయడం వలన డంపింగ్ యార్డులో నుంచి వెలువడే దుర్గంధ వాసన మరియు పొగ కారణంగా గ్రామంలోని చిన్నపిల్లలు, వృద్ధులు, పశువులు అనారోగ్యానికి గురవుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అఫ్సర్ పాషా, ఎన్కేపల్లి గ్రామము, సాస్పేట్ మండల్, మరి మున్సిపాలిటీ దగ్గర మరి ఎన్కేపల్లి గ్రామము ఉన్నది. మరి గ్రామంలో వెళ్ళే రహదారిలో మరి దుర్గంధ మరి వాసన అందులో కాలబెట్టి మరి ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తున్న మరి మున్సిపాలిటీ వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ మరి ఇంతకుముందు కూడా చాలా మంది చెప్పినాము, మరి దీని మీద చర్యలు తీసుకోవడం లేదు. మరి ఇప్పుడైనా మరి చర్యలు తీసుకొని ఈ గ్రామంలో మధ్యన ఉన్న ఈ చెత్త యార్డు ఎక్కడో దూరం వేస్తే బాగుంటుంది. గ్రామ ప్రజలు అవస్థలు పడుతున్నారు. మరి ఇక్కడ వెళ్ళే ప్రజలు మరి చాలామంది వాంతులు విరోచనాలు చేసుకుంటున్నారు. మరి మా గ్రామంలో ఈ చెరువు కాలుష్యంలో ఈ చెత్త వలన చెరువు మొత్తం కాలుష్యమయ్యి చెరువు కింద 200 ఎకరాల పొలం అయ్యేది. మరి ఈరోజు రైతులు కూడా నష్టపోతున్నారు. ఒక్క ఎకరా పొలం పాడవడం లేదు, పారిన పంట దిగుబడి లేదు. కావున మళ్ళీ దయచేసి ఈ డంప్ యార్డు ఇక్కడ నుంచి మరి దూరంలో వేయాల్సిందిగా కోరుచున్నాము. కాకుంటే మరి గ్రామ ప్రజల సహకారంతో, యువకుల సహకారంతో మరి పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మరి కోరుకుంటూ మనవి చేస్తున్నాం.
డంపింగ్ యార్డ్ గురించి నిఖిలారెడ్డి జాయింట్ కలెక్టర్ ఉన్నప్పుడు కూడా మేము చెప్పాము. గతంలో ఉన్న మున్సిపల్ చైర్మన్ తీసుకొచ్చి కూడా చూపెట్టినాము. మళ్ళీ అట్లాగే ఆల్రెడీ మొన్న మున్సిపల్ తీర్మానం ఏమి జరిగిందంటే, రేజింతల్ దగ్గర ఉన్న దగ్గర ప్లేస్ దగ్గర ఆల్రెడీ డంపింగ్ యార్డ్ ఇష్యూ చేసింది మున్సిపల్ చైర్మన్ ఉన్న బాడీ మొత్తము. అయినప్పటికీ అక్కడ జాగ ఉన్నప్పటికీ తెచ్చి ఇక్కడ వేయడం వల్ల చాలామంది అనారోగ్య పరిస్థితి ఉంది. మా ఊర్లో ఒక ఐదు పశువులు చనిపోయినాయి ఇక్కడ స్పాట్లు వచ్చి. దాంతోపాటు నైట్లో వచ్చి ఎక్కడెక్కడి నుంచి వచ్చి కుక్కలు నిడవడం కానీ, రెండోది శవాలను తెచ్చి కాలబెట్టడం కానీ ఇట్లా జరగడం వల్ల గ్రామంలో చాలామందికి ఇబ్బంది అవుతుంది. కావాలంటే ఈ రోడ్డు పడుతూ వచ్చిన పబ్లిక్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఈ గవర్నమెంట్ కానీ ఎవరే కానీ దీన్ని త్వరలో అక్కడ ఇంతకుముందు డిసైడ్ చేసిన కదా రేజింతల్ దగ్గర మనకు డంపింగ్ యార్డ్ ఉంది కాబట్టి అక్కడ తరలించాలని కోరుకుంటూ మాకు ఈ పరిష్కారం చేయవలసిందిగా మున్సిపల్ కమిషనర్ కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, లేదంటే సీఎం గారిని కోరుకుంటున్నాం.
పల్లి గ్రామం, సదాశివపేట మండల్, జిల్లా సంగారెడ్డి. మా గ్రామం రోడ్డులో ఉన్న నేషనల్ హైవే 65 దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డ్లో గత 4 రోజుల నుంచి నైటు ఏదేదో కెమికల్ వేస్టేజ్ వచ్చి నైట్ 12-1 గంటల సమయంలో మొత్తం కాల్చేస్తున్నారు. దానివల్ల చెడు వాసన, పొగ మొత్తం వస్తున్నది. ఈ ఎన్కేపల్లి గ్రామంలో రోడ్డు పైన వెళ్ళే బైకులు కానీ ఆటోలు కానీ ఆ లైటుకు పొగ దానికి లైట్ ఏం కనిపించకుండా ముంగట చెట్లకు గుద్దుకోవడం అది ఇది చేస్తున్నారు. చాలామంది ఇంకేందంటే ఏదైనా వర్షాకాలంలో వాగు నీళ్ళు మొత్తం చెత్తకుండీలకించి పోయి మా గ్రామం చెరువులో కలుస్తున్నాయి. దానితోటి గ్రామం చెరువు మొత్తం కలుషితమవుతున్నది. దానివల్ల చేపలు కానీ మా ఊర్లో పశువులు, బర్రెలు, మేకలు కానీ అందులో చెరువులో ఉన్న నీళ్లు మొత్తం తాగి వాటి ఇబ్బంది అవుతున్నది. మళ్ళీ గ్రామంలో చాలా చిన్న పిల్లలకు మొత్తం 1-5 సంవత్సరాల లోపలికి మొత్తం ఈ యొక్క వాసన పీల్చుకొని మొత్తం వేస్టేజ్ మొత్తం వాసన పీల్చుకొని వాళ్ళకు డెంగ్యూ, టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి. అలాగే మా గ్రామంలో చాలా మందికి గత ఏడాదిని చూసుకుంటే చాలా అనారోగ్య పరిస్థితి పాలవుతున్నారు. వృద్ధులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు దీనివల్ల. అందువల్ల దీనికి మా గ్రామం నుంచి విజ్ఞప్తి, యువకుల నుంచి, పెద్దల నుంచి అందరి నుండి విజ్ఞప్తి ఏంటంటే ఈ మున్సిపల్ పరిధిలో ఉన్న సదాశివపేట మున్సిపల్ కమిషనర్ కావచ్చు, ఎక్స్ చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్, కౌన్సిలర్ అందరూ కావచ్చు, అందరూ కొంచెం మా గ్రామంకు ఉన్న ఇబ్బంది డంపింగ్ యార్డ్కు తొలగించడం కానీ లేదంటే ఏదైనా మరమ్మతు చేయడం కానీ దీనికంటూ ఒక సొల్యూషన్ వెతుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే స్థానికంగా ఉన్న శాసనసభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు, దీనికి సంబంధించిన మినిస్ట్రీ కావచ్చు, ముఖ్యమంత్రి వరకైనా సరే దీన్ని తీసుకెళ్ళడానికి మేము అందరం ఉన్నాం. అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్, మెజిస్ట్రేట్ కూడా అందరూ పట్టించుకొని మా గ్రామంకి మంచి చేయాలని కోరుతున్నాము. దీనివల్ల మా గ్రామంకి చాలా ఉపయోగం అవుతుంది. ఎందుకంటే ఈ యొక్క చెడు వాసన వల్ల చాలా మంది వృద్ధులు, చిన్నపిల్లలు మొత్తం ఎంత అనారోగ్యం పరిస్థితి పాలవుతున్నారంటే మాకు తెలుసు. చాలా మంది వస్తున్నారు, మున్సిపల్లో తీసుకున్న పిల్లల డ్రైనేజ్ నుంచి తీసుకొచ్చి వేస్తున్నారు అన్న. మా గ్రామంకి చాలా ఇబ్బంది అవుతున్నది. చాలా మంది చిన్నపిల్లలు అనారోగ్యం పాలవుతున్నారు. దీన్ని వెంటనే తస్కరమే మున్సిపల్ కమిషనర్ కావచ్చు, ఎక్స్ చైర్మన్ కావచ్చు, కానీ వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నాము. తీయాలి, తీయాలి.